మన జీవితంలో డబ్బు సాధించడం అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమైన లక్ష్యం. డబ్బు మనకు మాత్రమే కాదు, మన కుటుంబానికి, మన కలలకు, మన స్వప్నాలకు జీవం పోసే సాధనం. కాని డబ్బు కొంతమంది దగ్గరే ఉంటుంది, అందరి దగ్గర ఉండదు. తరచుగా మనం వినే మాట. ఇది పూర్తిగా తప్పు. ఒకరి దగ్గర ఒక్క రూపాయి ఉన్నా, ఇంకొకరి దగ్గర కోటి రూపాయలు ఉన్నా, ఇద్దరి దగ్గర ఉండేది డబ్బే. సో అందరి దగ్గర డబ్బు అనేది ఉంది. కాకపోతే కొంతమంది దగ్గర వారు ఆశించినంత లేదా వారి అవసరానికి తగినంత ఉండకపోవచ్చు. అప్పుడు ఏమి చేయాలి? డబ్బుని మనవైపు ఆకర్షించేలా చేయాలి. కాని డబ్బును మన జీవితంలోకి ఎలా ఆకర్షించాలి? డబ్బు మానిఫెస్టేషన్ అనే భావన ఇక్కడ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది కేవలం డబ్బు కోసం ఆశించటం కాదు, మన ఆలోచనలు, మన నమ్మకాలు, మన చర్యలు కలిసి మన జీవితంలో సంపదను సృష్టించే ప్రక్రియ. మీరు డబ్బుని ఆకర్షించాలనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ Madhu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మానిఫెస్టేషన్ అంటే మన మనస్సులో ఉన్న ఆలోచనలు, భావాలు, ఆశయాలు నిజమైన ప్రపంచంలో రూపుదిద్దుకోవడం. డబ్బు మానిఫెస్టేషన్ అనగా మన ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా గుర్తించి వాటిని మన జీవితంలోకి తీసుకురావడానికి మన ఆలోచనలు, చర్యలు, భావాలను కేంద్రీకరించడం. ఇది ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక మరియు మానసిక ప్రక్రియ. మనలోని ఆర్థిక శక్తిని సక్రమంగా ఉపయోగించుకోవడం ద్వారా మనం సంపదను మన జీవితంలోకి ఆకర్షించవచ్చు. డబ్బు అనేది ఒక ఎనర్జీ. అది అద్భుతమైన శక్తి. కేవలం టాలెంట్ లేదా జ్ఞానం మాత్రమే డబ్బును తెచ్చిపెట్టవు. మీ మొత్తం శక్తి, మీ ఆలోచనలు, భావాలు, చక్రాల సమతుల్యత, కర్మ, ఉద్దేశాలు అన్ని కలిపి డబ్బును ఆకర్షిస్తాయి. డబ్బు మానిఫెస్టేషన్ మొదలు పెట్టేటప్పుడు మనలోని ధనానికి సంబంధించిన నెగటివ్ ఆలోచనలు తొలగించుకోవడం అత్యంత అవసరం. మనం డబ్బు గురించి భయపడటం, ఆందోళన చెందటం లేదా అది సులభంగా రాదు అని భావించడం మనలోని ఆర్థిక శక్తిని అడ్డుకుంటుంది. చాలామంది డబ్బు చాలడం లేదు, డబ్బు సంపాదించడం చాలా కష్టం, నాకు డబ్బు ఎప్పుడూ సరిపోదు అని అనుకుంటూ ఉంటారు. ఈ నెగటివ్ ఆలోచనలే మన ఆర్థిక స్థితికి అడ్డుగోడలు. డబ్బు పట్ల భయం, ఆందోళన, నమ్మకం లేకపోవడం వంటి భావాలు మన జీవితంలో డబ్బు ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. డబ్బు పట్ల నెగటివ్ భావాలకు స్వస్తి చెప్పండి. ఇప్పటి నుండి మీ మనసులో ఇలా అనుకోండి, నాకు డబ్బు సులభంగా వస్తుంది, నేను ధనవంతుడిగా మారుతున్నాను, నాకు అవసరమైనంత డబ్బు నా దగ్గరకు వస్తోంది. ఈ సానుకూల ఆలోచనలు మీ మనస్సులో నాటుకుంటే మీ ఆర్థిక జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. డబ్బు మనకు ఎప్పుడూ సరిపడా ఉంటుంది, మనకు కావలసినంత డబ్బు సులభంగా వస్తుంది అని మనసులో నమ్మకం పెంచుకోవాలి. ఈ సానుకూల ఆలోచనలు మన సబ్ కాన్షియస్ మైండ్లో స్థిరపడితే మన జీవితం మారుతుంది. డబ్బు మానిఫెస్టేషన్లో స్పష్టమైన లక్ష్యాల నిర్దేశం చాలా ముఖ్యం. మనకు ఎంత డబ్బు కావాలో, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనసులో క్లియర్గా ఉండాలి. లక్ష్యాలు స్పష్టంగా ఉంటే మన మేధస్సు వాటిని సాధించడానికి అవసరమైన మార్గాలను కనుగొంటుంది. ఉదాహరణకు, మీరు మీ పిల్లల చదువుకు, మీ స్వంత ఇల్లు కొనుగోలు చేయడానికి లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి డబ్బు అవసరమని స్పష్టంగా నిర్ణయించుకోవాలి. ఈ లక్ష్యాలను రాయడం, దృశ్యీకరణ అంటే విజువలైజేషన్ చేయడం ద్వారా మన మానసిక శక్తి మరింత పెరుగుతుంది.
ప్రపంచంలో చాలామంది ఇప్పటికీ డబ్బు కష్టపడితేనే వస్తుంది అనే నమ్మకంలో ఉంటారు. కానీ డబ్బు మానిఫెస్టేషన్ ప్రకారం డబ్బు రావడానికి కేవలం శ్రమ చేయడం మాత్రమే సరిపోదు. మన ఆలోచనలు, మనలో ఉన్న విశ్వాసం, మన దృష్టి మరియు మన చర్యలు ఒక సమన్వయంతో ఉండాలి. మనలో సానుకూల ఆర్థిక భావనలు పెంపొందించడం, ధనాన్ని గౌరవించడం, కృతజ్ఞతతో ఉండటం వంటి అంశాలు డబ్బును మన వైపు ఆకర్షించే శక్తిని పెంచుతాయి. చాలామంది కాన్షియస్ మైండ్ ఆలోచనలకి అలవాటు పడి ఉంటారు. ఏదైనా చెప్పినప్పుడు వెంటనే నెగటివ్గా ఆలోచిస్తాం. అఫర్మేషన్స్ అనుకోగానే డబ్బు వచ్చేస్తుందా అనే అనుమానం వెంటనే వస్తుంది. అఫర్మేషన్స్ అంటే బ్రహ్మాండాన్ని అడగడం. ఒక ధనవంతుడి పిల్లలు తండ్రిని పలానా కారు కావాలని అడిగారు అనుకోండి. అడిగే ముందు తండ్రి కొని ఇవ్వగలడా లేదా అని ఆలోచించరు. తండ్రి దగ్గర చాలా డబ్బు ఉంది కాబట్టి కొనివ్వగలడు అనే నమ్మకంతో అడుగుతారు. విశ్వంలో ఉన్న తండ్రి దగ్గర ఎవరూ ఊహించనంత ధనాగారం ఉంది. ఆయన పిల్లలమైన మనం ఆయన్ని అడిగితే తప్పేముంది? విశ్వం మన మాట వింటుంది. దృఢీకరణలు అంటే అఫర్మేషన్స్ దినచర్యగా మార్చుకోండి. ప్రతి ఉదయం లేచిన వెంటనే, రాత్రి నిద్రకు ముందు ఈ వాక్యాలను భావంతో పఠించండి. నేను ధనాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉన్నాను. డబ్బు నా వైపు పుష్కలంగా ప్రవహిస్తోంది. ప్రతిరోజు నేను మరింత ధనవంతుడవుతున్నాను. నా జీవితంలో ఆర్థిక సమృద్ధి నిండిపోతోంది. ఈ దృఢీకరణలు మీ సబ్కాన్షియస్ మైండ్లో లోతుగా నాటుకుని మీలో ఆర్థిక విజయం పట్ల నమ్మకాన్ని పెంపొందిస్తాయి. మన భావాలు మన వాస్తవాన్ని నిర్మిస్తాయి. డబ్బుతో సంబంధాన్ని మెరుగుపరచుకోండి. ముందే చెప్పినట్టు డబ్బు అనేది ఒక ఎనర్జీ. డబ్బుని ఒక మంచి స్నేహితుడిలాగా చూడండి. డబ్బు శత్రువు కాదు. డబ్బు చెడ్డది కాదు. అది మీ కలలను నెరవేర్చే సాధనం. డబ్బును గౌరవించండి, జాగ్రత్తగా చూసుకోండి. మీ పర్సును శుభ్రంగా ఉంచండి, నోట్లను క్రమంగా అమర్చండి. మీ ఆర్థిక రికార్డులను సక్రమంగా నిర్వహించండి. డబ్బు పట్ల ఈ గౌరవభావం మరింత డబ్బును ఆకర్షిస్తుంది. మీరు చిన్న మొత్తాలను కూడా ఆదా చేయడం మొదలుపెట్టండి. నేను డబ్బును ఆదా చేసే వ్యక్తిని అనే భావన మీలో కలగాలి. సేవింగ్స్ ఖాతాలో క్రమం తప్పకుండా డబ్బు జమ చేయండి. ఈ అలవాటు మీ ఆర్థిక భద్రతకు పునాది వేస్తుంది. మీరు సరైన మనస్తత్వంతో ఉండాలి. పాజిటివ్ ధనాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. డబ్బు మీకు స్నేహితుడిలా ఉండాలి. డబ్బు మీ వద్దకు కొత్త కొత్త మార్గాల ద్వారా వస్తుంది అని నమ్మండి. డబ్బు కోసం మీరు ఎంత పెద్దగా అడుగుతారో విశ్వం అంత ఎక్కువగా మీకు ఇస్తుంది. చిన్నగా అడిగితే తక్కువగా వస్తుంది. అందుకే మీరు పెద్దగా అడగాలి, మీ అభిలాషలను విశ్వసించాలి. అయితే మీకు రాత్రి రాత్రికే డబ్బు మూటలుగా వచ్చి పడదు. డబ్బు వచ్చే మార్గాలని మాత్రం ఖచ్చితంగా చూపిస్తుంది. మీరు డబ్బు కోసం కేవలం కష్టపడటం సరిపోదు. కష్టపడటం సరైన దిశలో, సరైన మైండ్సెట్తో, సరైన ఎనర్జీతో పనిచేయాలి. అప్పుడు మాత్రమే డబ్బు వస్తుంది.
మానిఫెస్టేషన్లో ఆలోచనలు మరియు దృఢ నమ్మకాలే కాకుండా వాటికి అనుగుణంగా సూటిగా ఆచరణలోకి దిగడం కూడా ముఖ్యం. ఉదాహరణకు, వ్యాపారం ప్రారంభించాలనుకుంటే మార్కెట్ రీసెర్చ్ చేయడం, వ్యాపార పథకం సిద్ధం చేయడం వంటి ఆచరణాత్మక చర్యలు అవసరం. కొన్నిసార్లు మనం ఆశించిన ఆర్థిక మార్పులు వెంటనే రాకపోవచ్చు. ఈ సమయంలో మన విశ్వాసం సడలిపోకుండా బ్రహ్మాండంపై నమ్మకముంచుకుని సానుకూలంగా ఉండటం అవసరం. డబ్బు మానిఫెస్టేషన్లో మీరు నిరాశ చెందకూడదు. మీరు విశ్వాసంతో ఉండండి. మీరు డబ్బు వస్తుందని నమ్మితే అది వస్తుంది. ఆన్లైన్లో ఏదైనా వస్తువు ఆర్డర్ చేస్తే మీ ఆర్డర్ వాళ్ళకి చేరాలి, వాళ్ళు స్టాక్ ఉందో లేదో చూడాలి, ఉంటే అది ప్యాక్ చేసి ఇవ్వాలి. అది విమానంలో, రైల్లో, ట్రక్లో ప్రయాణించి మీ గమ్యం పాయింట్కి చేరిన తర్వాత దాన్ని కొరియర్ బాయ్ మీ ఇంటికి వచ్చి మీకు అందచేస్తాడు. అలాగే విశ్వం నుంచి రావడానికి కొంచెం టైం పట్టవచ్చు. మీరు డబ్బు ఎలా వస్తుందో ఆలోచించకండి. మీరు డబ్బు వస్తుందని మాత్రమే నమ్మండి. డబ్బు కొత్త మార్గాల ద్వారా మీకు వస్తుంది. మీరు డబ్బు కోసం మీ ఆలోచనలు, మాటలు, చర్యలు ఒక్కటిగా ఉండాలి. మీరు డబ్బు కోసం ప్రతిరోజూ ధన్యవాదాలు చెప్పండి. ధనాన్ని స్నేహితుడిలా భావించండి. మన జీవితం ఓ ప్రయాణం. ఈ ప్రయాణంలో డబ్బు ఒక సాధనం మాత్రమే, అంతిమ గమ్యం కాదు. కాని ఈ సాధనం లేకపోతే మన కలలు నిజం కావు, మన బాధ్యతలు నెరవేరవు. అందుకే మనలోని నెగటివ్ నమ్మకాలను తొలగించి, డబ్బును స్నేహితుడిలా భావించి, సానుకూల ఆలోచనలు పెంచుకుంటూ ఆచరణలోకి దిగితే డబ్బు మనకు వస్తుంది. మన విశ్వాసం, మన చర్యలు, మన ధ్యేయం కలిసినప్పుడు బ్రహ్మాండం మనకోసం పనిచేస్తుంది. ప్రతిరోజూ ఇది గుర్తుంచుకోండి. డబ్బు నా వైపు వస్తోంది. నేను దానిని స్వాగతిస్తున్నాను. నేను ధనంతో జీవించే హక్కు కలవాడిని. ఈ భావనతో మీరు ముందుకు సాగితే ఆర్థిక స్వేచ్ఛ మీకు చేరువలో ఉంటుంది.